హాయ్ అండి, బావ మరదళ్ళ ప్రేమ కథ ఐదవ భాగాన్ని ఇప్పుడు మనం చూసేద్దాం. బాజా భజంత్రీలు మోగాయి. ఆనంద్ అద్వైత మెడలో మూడు ముళ్ళు వేశాడు. ఇప్పుడు అద్వైత అద్వైత ఆనంద్ అయ్యింది. సుమతి కళ్ళల్లో ఆనందంతో నీళ్లు తిరిగాయి. అందరూ చక్కని జంట, చూడముచ్చటగా ఉందని అన్నారు. ఇక పెళ్లి తంతు పూర్తవగానే సుమతి వాళ్ళిద్దరినీ తీసుకుని రాములు వారి గుడికి తీసుకెళ్ళింది. వాళ్ల పేరున పూజ చేయించి ఆనందం ఉండే ఇంటికి తీసుకువచ్చింది. వరసైన వాళ్ళు ఇద్దరిని పేర్లు చెప్పందే రానివ్వమని ఆట పట్టించారు. నేను నా భార్య అద్వైత వచ్చామని అన్నాడు ఆనంద్. అందరూ హే అని గోల చేశారు. ఇప్పుడు చిన్ను చెప్పాలి అని అన్నారు. అద్వైత సిగ్గుపడుతూ నిలిచి ఉంది. అద్వైత ఫ్రెండ్స్, అద్వైత చెప్పు, లేకపోతే మన పరువు పోతుంది అని అంటున్నారు. నేను మా మామయ్య అలా కాదు అలా కాదు, పేరు చెప్పి రావాలి అని ఎవరో అన్నారు. చిన్ను చెప్పు చిన్ను, ఏమీ కాదు అని అన్నాడు ఆనంద్. ఏంటి బావా అప్పుడే మా చెల్లి చెవిలో గుసగుసలాడుతున్నావు అంది ఒక వరసైన మరదలు. ఆనంద్ చిన్నగా నవ్వాడు దానికి. ఒకసారి ఆనంద వైపు చూసి సిగ్గుపడుతూ నేను మా ఆయన ఆనంద వచ్చాం అని అంది అద్వైత. అందరూ నవ్వుకుంటూ అడ్డు తొలగారు వారిద్దరికీ. ఇంట్లోకి రాగానే సుమతి అద్వైతతో ఇంట్లో దీపం పెట్టించింది. ఆ తర్వాత ఆనంద్ అద్వైత ఇద్దరూ ఆనంద్ అమ్మా నాన్నకు నమస్కరించుకున్నారు. పెళ్లి బట్టలు మార్చుకుని రండి, భోంచేసి కాసేపు పడుకోవచ్చు అని అద్వైతిని ఇంకొక రూంలోకి తీసుకెళ్ళింది సుమతి. ఎవరో తలుపు కొడుతూ ఉంటే తలుపు తీసింది అద్వైత. వచ్చిన వాళ్ళు భోజనానికి రమ్మంటున్నారు అని చెప్పారు. వస్తున్నాను అని ముఖం కాళ్ళు చేతులు కడుక్కొని వచ్చింది అద్వైత. ఎదురెదురుగా పీటలు వేసి భోజనాలు పెట్టి ఒకరికొకరు తినిపించుకోవాలని చెప్పారు. ఇద్దరూ తప్పనిసరి ఒకరికొకరు తినిపించుకున్నారు. సరదాగా వాళ్ళిద్దరినీ ఆట పట్టిస్తూ అందరూ భోజనాలు కానిచ్చారు. ఇక కాసేపటికి సుమతి వెళ్ళి పడుకోండి, పొద్దున్నే లేవాలి, రేపు పూజ ఉంది అని అంది. అద్వైత ఆనంద్ ఇద్దరూ చెరుకు రూంలోకి వెళ్ళి పడుకున్నారింకా. సుమతి ఉదయాన్నే లేచి పూజకి అంతా సిద్ధం చేసింది. అయ్యవారు రాగానే ఆయనకు కావలసినవన్నీ అందించింది. అద్వైత రెడీ అయిందా లేదా అని చూడడానికి వెళ్ళింది. అక్కడ అద్వైత చీరతో కుస్తీ పడుతూ ఉంది. అనుకున్నానే ఇలాంటిదేదో ఉంటుందని. అక్కడ అయ్యవారు పూజకి చేయడానికి రెడీ అయ్యారు, నువ్వేమో ఇంకా ఇలానే ఉన్నావని అంది సుమతి. నీకు తెలుసు కదమ్మా చీర కట్టుకోవడం నాకు రాదని, మళ్ళీ నన్నే అంటున్నావు అని అంది అద్వైత. నెత్తి మీదకు ఏళ్ళు వస్తే సరిపోదే, రేపో మాపో బిడ్డల్ని కనబోతున్నావు, ఇంకా చీర కట్టుకోవడం రాదంటే ఎలానే? నీ వయసు వాళ్ళు అప్పుడే బిడ్డల్ని సంకనేసుకుని తిరుగుతున్నారు. ఉండు, రాధని పంపిస్తాను, నాకు అవతల బోలెడు పనులున్నాయి, ఒసే రాధా అంటూ పిలుస్తూ వెళ్ళింది సుమతి. మనసులో ఎలాగైనా ముందు చీర కట్టుకోవడం నేర్చుకోవాలి, లేకుంటే రోజూ అమ్మతో తిట్లు తినాల్సి వస్తుంది అని అనుకుంది అద్వైత.
రాధ వచ్చి చీర కడుతూ ఉంటే ఎలా కట్టుకోవాలో బాగా గమనించింది. ఇద్దరూ పట్టుబట్టలు కట్టుకుని పీటల మీద కూర్చున్నారు. అయ్యవారు ఇద్దరితో పూజ చేయించారు. పూజ అయ్యాక సుమతి ఇద్దరి చేతుల మీదుగా అయ్యవారికి దక్షిణ ఇప్పించింది. అందరూ భోజనాలు చేసి పందిట్లో కూర్చుని ముచ్చట్లు పెట్టారు. ఓసే రాధా, ఇదేం విడ్డూరమే, మొగుడు చచ్చిన దాన్ని ఇంట్లో ఒక మూలన కూర్చోబెట్టుకోకుండా ఇలా మళ్ళీ పెళ్లి చేసింది చూడు ఈ సుమతి అంది సుబ్బత్త. మనకెందుకులే అత్త, పెళ్లికి వచ్చినామా నాలుగు మెతుకులు తిన్నామా పోయామా అన్నట్టు ఉండాలి అని అంది రాధ. అది కాది, నీకు మూడిపోయి ఉన్నావు కదా, ఆనంద్కి నీకు ఈడు జోడి కూడా బాగుంటుంది కదా, మరి సంవత్సరం క్రితం నీకిచ్చి చేయొచ్చుగా, వరసైన దానివే కదా నువ్వు కూడా, అప్పుడు ఆలోచించలేదే సుమతి అలా అంది సుబ్బత్త. ఏమో అత్త, నాకైతే ఆలోచనే లేకపోయే, బావంటే నాకిష్టమే గాని అయినా రాసిపెట్టి ఉండాలే కదత్తా దేనికైనా అని అంది రాధ. అయినా వాళ్ళ పరిస్థితి ఏంటో సరిగ్గా తెలుసుకోకుండా వారి గురించి ఇష్టం వచ్చినట్లు మాట్లాడడం, విమర్శించడం మంచిది కాదత్తా అని అంది రాధ. అవునే రాధా, నేను నీకు అత్తను కాదే, పెద్దమ్మనవుతా కదా, మరెందుకే అట్టా పిలుస్తున్నావని అంది సుబ్బత్త. ఏమో అత్త, నిన్నందరూ అట్టా పిలుస్తూ ఉంటే నాకు చిన్నప్పటి నుంచి పిలిచి పిలిచి అలవాటైపోయింది అని అంది రాధ. అక్కడే స్నేహితులతో మాట్లాడుతున్న ఆనంద్ వాళ్ళ మాటలు విని, ఈ లోకం ఇంత విచిత్రమైనదా అంటే పంచుకున్న కష్టాలలో కూడా పది రకాలుగా తప్పులు తీసే రకమా వీళ్ళు, ఛా! సమాజంలో ఇలాంటి వాళ్ళు మనం ఏం చేస్తున్నాం అనేదానికన్నా ఎదుటి వాళ్ళు ఏం చేస్తున్నారు అనేదానిపై ఎక్కువ ఆసక్తి చూపుతారు. వీళ్ళు మారరు, ఎదుటి వాళ్ళు మారుతూ ఉంటే చూసి ఓర్వలేరు అని అనుకున్నాడు మనసులో. ఆ మాటలు విన్న ఫ్రెండ్స్ కూడా, నువ్వు ఆ మాటలేమీ పట్టించుకోకురా ఆనంద్, సాయంత్రం వస్తాంరా అని వెళ్ళిపోయారు. లోపలికి వచ్చిన ఆనంద్కి ఒక పక్క నిల్చుని బాధపడుతూ ఉన్న సుమతి కనిపించింది. అక్క కూడా ఆ మాటలు విన్నట్టుంది అని అనుకున్నాడు. అక్క, చూశావా వాళ్ళ బుద్ధి, మనవాళ్ళు మనవాళ్ళు అన్నావుగా, నువ్వు పడుతున్న బాధలు ఎవరికీ అక్కర్లేదు, నీ కనుల వెనుక కన్నీళ్లు ఎవరికీ పట్టవు, నీ మనసుకైన గాయం అసలే అవసరం లేదు, కానీ నీ వలన ఒక చిన్న తప్పు జరిగితే వంద నోర్లు మాట్లాడుతున్నాయి. ఇదే జీవితం అక్క. అలాంటి వాళ్ళ గురించా నువ్వు సిటీకి వెళ్దామన్న ఆలోచన కూడా విరమించుకుంటానన్నావు. అక్క, వాళ్ళ మాటలు పట్టించుకోకు, నువ్వేం చేయాలనుకున్నావో అదే చెయ్యి, నీ తమ్ముడు ఎప్పుడు నీకు తోడుగా ఉంటాడక్క. చిన్ను విన్నిందంటే అది బాధపడుతుంది, నువ్వు లోపలికి వెళ్ళు, నేను చూసుకుంటా వీళ్ళ సంగతి అని అన్నాడు ఆనంద్. సరే అని తలూపి వెళ్ళింది సుమతి. ఏంది సుబ్బత్త, ఏంటి విషయాలు? రారా కొత్త పెళ్లి కొడక, నీ గురించే మాట్లాడుకుంటున్నాం. ఏందత్తా, ఏం మాట్లాడుకుంటున్నారు నా గురించి అని అన్నాడు. అదేలేరా, రేత్రికి నీ కార్యం ఉందిగా, అదేమో చిన్నపిల్ల ఎట్టా తట్టుకుంటుందిరా అని కిసుక్కున నవ్వింది సుబ్బత్త. ఏమైనా నీ పని భలే ఉందిరా ఆనందు, రెండుసార్లు పెళ్లిపీటలెక్కావు, ముచ్చటగా మూడోసారి కూడా ఎక్కుతావా ఏంటి అని అంది.
ఈ అత్తకి ఎప్పుడు ఏం మాట్లాడాలో కూడా తెలియదు అని మనసులోనే అనుకుంది రాధ. అదేదో నేను చూసుకుంటాలే అత్త, నువ్వేమీ దిగులు పడకు అని అన్నాడు ఆనంద్. నువ్వు చాలా మంచోడివిరా ఆనందు, ఆ మొదటి పెళ్ళాన్ని చూస్తే అలా చేసింది. నీ స్థానంలో ఇంకొకటి ఉంటే తెగ నరికేటోడు దాన్ని. నీ మంచితనం వల్ల అది బతికిపోయిందిరా. ఇప్పుడు నీ అక్క కూతుర్ని చేసుకుని దానికి జీవితాన్ని ఇస్తున్నావు అని అంది సుబ్బత్త. మనిషి మంచివాడు కావాలంటే మంచి పనులు చేయాల్సిన అవసరం లేదత్తా. ఎదుటి వారి గురించి చెడుగా మాట్లాడుకుంటే చాలు, వాళ్ళని మాటలతో చిత్రవద చేయకుంటే చాలు. ఏమంటావత్తా, నేనన్నది నిజమేనా అన్నాడు ఆనంద్. నిజమేరా ఆనందు, నువ్వు అన్నీ సరిగ్గా చెప్తావు. అది సరేగాని అత్త, ఈ మధ్య మావను నువ్వు సరిగ్గా పట్టించుకున్నట్లు లేదు. నిన్నిడిసి ఎవరో పట్నం గుంటని పట్టాడంట కదా, నిజమేనా అని అన్నాడు. అట్లాంటిది ఏమీ లేదురా ఆనందు, ఈ మాయదారి జనాలు ఏవో అవాకులు చవాకులు వాగుతుంటారు. మీ మామ బంగారం రా, మీ మామ శోభన్ బాబులా ఉంటాడురా, అందుకే వీళ్ళకు కుళ్ళు అని అంది. అవును బంగారమే, అందుకే దానింట్లోనే కాపురం పెట్టాడు అని అంది రాధ. ఇంకా అక్కడే ఉంటే ఏమడుగుతాడో ఏమోనని, ఒసే రాధా నువ్వు రావే మీ ఇంటికి పోదాం, ఇంకా టైం ఉందిగా, రాత్రికి వద్దాంరా అంటూ వెళ్ళిపోయింది అక్కడి నుంచి సుబ్బత్త. ఇక నైట్ ఆనందు అద్వైతని కూర్చోబెట్టి బంతాట ఆడించారు. తర్వాత బిందెలో ఉంగరాలు వేసి అది ఆడించారు. రెండుసార్లు అద్వైత గెలిచింది. కాదు కాదు, గెలిపించాడు ఆనంద్. అవి అయిపోగానే అద్వైతని తీసుకెళ్లి తెల్లచీర కట్టి పూలు పెట్టి శోభనం పెళ్లి కూతురిలా రెడీ చేశారు. చూడు చిన్ను, భార్యాభర్తలు ఎలా ఉండాలంటే పాలు నీళ్లులాగా కలిసిపోవాలి. భార్య అలకని అర్థం చేసుకుని తీర్చేలా భర్త, భర్త అలసటని అర్థం చేసుకుని తీర్చేలా భార్య ఉండాలి. అలాగే భార్య మనసెరిగి ప్రవర్తించేలా భర్త, భర్త ఆర్థిక స్థితికి తగ్గట్టు సర్దుకొని కాపురం చేసేలా భార్య ఉండాలి. మీ ఇద్దరి మధ్యన ఏం జరుగుతుందనేది మూడో కంటికి కూడా తెలియకుండా జాగ్రత్త పడాలి. ఏదేమైనా మీరిద్దరే తేల్చుకోవాలి అని అన్ని జాగ్రత్తలు చెప్పి అద్వైతకి పాల గ్లాస్ ఇచ్చి గదిలోకి పంపించింది సుమతి. మదిలో చిలిపి ఊహలు రేగుతూ ఉంటే కోటి ఆశలతో కొత్త జీవితానికి నాంది పలకాలని సిగ్గుపొరలు కమ్ముతూ ఉంటే అద్వైత పాల గ్లాసుతో గదిలోకి వచ్చింది. గదిలో మల్లెపూల వాసన మత్తెక్కిస్తూ ఉంటే సిగ్గుతో తలదించుకుని నిలబడింది. ఆనందం వచ్చి తలుపు గడియ వేసి అద్వైతని చెయ్యి పట్టుకుని తీసుకెళ్లి మంచం మీద కూర్చోబెట్టాడు. అద్వైత సిగ్గుతో తలని ఇంకా కిందకి దించే ఉంది. ఆనంద్ చిన్నగా అద్వి అని పిలిచాడు. ఆ కొత్త పిలుపు అద్వైత మోములో మరింత అందాలను తెచ్చింది. ఇలా పిలిస్తే నీకు నచ్చిందా? నీకు ఇష్టమైతేనే పిలుస్తాను, లేదంటే లేదు. ఇష్టమేనా అని అడిగాడు ఆనంద్. ఇష్టమే అన్నట్టు తల ఊపింది అద్వైత. అద్వి, ఇప్పుడు నేను చెప్పేది జాగ్రత్తగా విను. అద్వి అలాగే అన్నట్టు తల ఊపింది, కానీ వంచిన తల ఎత్తనే లేదు. ఆనంద్ అద్వి గడ్డం పట్టుకుని తలపైకి లేపి, అద్వి, మనం ఇంకొక వారం తరువాత సిటీకి వెళ్తున్నాం. నువ్వు కాలేజీలో జాయిన్ అవ్వడానికి అన్ని ఫార్మాలిటీస్ పూర్తి చేశాను. దానికి ముందు మనం కొన్న కొత్త ఇంటిలో గృహప్రవేశం చేస్తున్నాం. అది నీ కాలేజీ దగ్గరగానే ఉంటుంది. అద్వైత, ఇంక నేను కాలేజీకి వెళ్ళడం ఎందుకు, అసలు సిటీకి కూడా ఎందుకు, ఇక్కడే ఉంటే సరిపోతుంది కదా అని ఆలోచిస్తూ ఉంది.
ఇప్పుడు కాలేజీకి ఎందుకు అని ఆలోచిస్తున్నావా? మనిషికి చదువు అనేది చాలా అవసరం అద్వి. మనిషిని మహోన్నతుడిగా తీర్చిదిద్దేది విద్య మాత్రమే. ఉన్నత వ్యక్తిత్వం కలిగి ఉంటే శత్రువు కూడా నిన్ను చూసి తలదించుకుంటాడు. ప్రపంచాన్ని మార్చాలంటే శక్తివంతమైన ఆయుధం చదువు ఒక్కటే. విద్య జీవితానికి వెలుగునిస్తుంది. సిటీ కంటావా, ఈ తెలిసిన కాకుల మధ్య ఉండేదానికంటే తెలియని వాళ్ళ మధ్య ఉండడం మంచిదే కదా అని అన్నాడు ఆనంద్. మనుషులు పురుగుల్లా ఉన్నప్పుడు చీచీ అని చిరాకు పడతారు. అదే పురుగు సీతాకోక చిలకలాగా మారినప్పుడు తన అందాన్ని చూసి మురిసిపోతారు. మన జీవితాల్లో కూడా అంతే అద్వి. నువ్వు కష్టాల్లో ఉన్నప్పుడు నిన్ను పట్టించుకోరు, నువ్వు విజయవంతంగా ఉంటే నిన్ను వదులుకోరు. అదే సమాజం. మనల్ని చూసి నవ్వే సమాజానికి సమాధానం చెప్పాలంటే నువ్వు నేను చెప్పింది చెయ్యాలి అని అన్నాడు ఆనంద్. అలాగే మావయ్య, నువ్వు నా కోసం ఇంతలా ఆరాటపడుతున్నప్పుడు నేను ఆ మాత్రం చేయలేనా? అలాగే నీ ఇష్టమే నా ఇష్టం అని అంది అద్వి కూడా. అది మా చిన్ను బంగారం అంటే అని నుదుటను ముద్దు పెట్టాడు. నీకు ఇంకొక విషయం చెప్పాలద్వి. ఏంటి మావయ్య అది? అది అది ఎలా చెప్పాలో అర్థం కాక కొంచెం సేపు ఆలోచించి, నేను అనుకున్నది నువ్వు సాధించే వరకు అందరి ఎదుట భార్యాభర్తల్లాగా ఉందాం, కానీ మన పడక గదిలో మాత్రం అలా వద్దద్వి. అద్వికి కొంచెం అర్థమయ్యే అర్థం కానట్టే ఉంది. అంటే అంటే మనం అప్పుడే పరిపూర్ణ భార్యాభర్తలుగా ఉండొద్దు, అక్కకి ఈ విషయం తెలియకూడదు అని అన్నాడు ఆనంద్. ఇది కూడా నీకోసమేరా, మళ్ళీ పిల్లలు అది అంటే నీ బాధ్యతలు పెరిగిపోతాయి, అనుకున్నది సాధించలేవు, సరేనా అని అన్నాడు ఆనంద్. అలాగే మావయ్య అని అంది అద్వి. ఇప్పటి వరకు ఆనంద్ అంటే ప్రేమ ఒక్కటే ఉండేది, కానీ ఇప్పుడు తన మీద గౌరవంగా పెరిగింది. ఆనంద్ ఎంతో ఉన్నతంగా కనిపించాడు అద్వికి. అలాంటి మామయ్యని తన జీవితంలోకి పంపినందుకు భగవంతునికి కృతజ్ఞతలు తెలుపుకుంది. రేపు ఉదయం అక్క తలుపులు కొట్టగానే నన్ను లేపు సరేనా, ఇక పడుకు, చాలా లేట్ అయింది అని తను నేల మీద బెడ్షీట్ పరుచుకుని పడుకున్నాడు. అద్వి, మామయ్యకి ప్రేమ లేదు కాబట్టే ఇవన్నీ చెప్తున్నాడు అని అనుకోకు. నాలో ఉన్నది నువ్వే, ఉండేది నువ్వే. నాలో దాచుకున్న నిన్ను మర్చిపోవాలి అంటే నా మరణమైనా రావాలి, లేదా ఆ మరణాన్ని వెతుక్కుంటూ నేనైనా పోవాలి. అంతే తప్ప నీ మీద నా ప్రేమ ఈ జన్మలో చావదు, మరో జన్మకైనా నువ్వే కావాలి అని కోరుకుంటుంది ఈ చిట్టి గుండా అని అన్నాడు ఆనంద్. మామయ్య, ఈ చెన్ను ఎప్పుడూ నీదే మామయ్య, నువ్వు లేకుండా నేను ఉండలేను. దాన్ని ప్రేమంటారు లేక ఇంకేమైనా అంటారు నాకు తెలియదు అని అంది అద్వి. కళ్ళకు నచ్చిన వారిని కన్నుమూసి తెరిచే లోపుగా మర్చిపోవచ్చు, కానీ మనసుకు నచ్చిన వారిని మరణం వరకు మరువలేము మనం. అద్వి తనకు ఇంతగా కోరుకుంటుందా? ఎంత పొరపాటు చేశాను, అక్క అడిగిన రోజే ఒప్పుకుని ఉంటే ఇన్ని అనర్థాలు జరిగేవి కావు కదా అని మనసులోనే అనుకున్నాడు ఆనంద్. అద్వి ఒక చిన్న మాట. ఇద్దరు వ్యక్తుల మధ్య బంధం తెగిపోవడానికి ముఖ్య కారణం ఒకరి మనసులో మాట సరిగ్గా చెప్పుకోలేకపోవడం, రెండో వారు వాటి సరిగ్గా అర్థం చేసుకోలేకపోవడం.
మన ఇద్దరి మధ్య అలాంటి పరిస్థితి ఎప్పుడూ రాకూడదు. ప్రతి చిన్న విషయాన్ని నాతో చెప్పు, అది ఎలాంటిదైనా నేను అర్థం చేసుకుంటాను. నేను నిన్ను ఏమైనా అంటానేమోనని వెనుకడుగు వేయకు అని అన్నాడు ఆనంద్. అలాగే మావయ్య. అద్వైత దృష్టిలో ఆనంద్ ఎంతో ఎత్తుకు ఎదిగాడు. ఇప్పటి వరకు తను ఒక కోణంలోనే చూసింది ఆనంద్ని. ఇప్పుడు అదే వ్యక్తి తన కళ్ళకి మహోన్నత వ్యక్తిత్వం కలిగిన వాడిలా కనిపిస్తున్నాడు. ఇన్ని అభ్యుదయ భావాలు ఉన్న మావయ్యని తన జీవితంలోకి వచ్చినందుకు ఆనందించింది. ఒకరి గురించి ఒకరు ఆలోచిస్తూ ఎప్పటికో నిద్రలో జారుకున్నారు వారు. ఇక తెల్లవారుజామున ఐదు గంటలకు తలుపులు ఎవరో టకటకామని కొడుతున్నారు. అబ్బా, ఎవరు సరిగా నిద్ర కూడా పోనివ్వకుండా ఏదో కొంపలంటుకుపోతున్నట్టు తలుపు కొడుతున్నారు. హా వస్తున్నా అంటూ లేచింది అద్వైత. టక్కున తలుపు తీయబోయి అప్పుడు చూసుకుంది తనని తాను. వెంటనే నాలుక కరుచుకుని ఆనంద్ దగ్గరికి వెళ్ళి మావయ్య మావయ్య అని ఆనంద్ని తట్టి లేపింది. ఆనంద్ లేచి ఒక్క నిమిషమని అద్వైతిని తెరపారా చూసి బొట్టు కొంచెం చెరిపి తన కళ్ళ కాటుక తీసుకుని తన బుగ్గపై రాసుకుని పూలు నలిపి చీరని కూడా కొద్దిగా నలిపి ఇప్పుడు వెళ్ళు అని మళ్ళీ కొంచెం సిగ్గుపడుతూ వెళ్ళు, లేదంటే అక్క ఇట్టే పసిగట్టేస్తుంది. ఆవులిస్తే పేగులు లెక్క పెట్టే రకం మా అక్క, అదేనే మీ అమ్మ, జాగ్రత్త అని ఆనంద్ లేచి మంచం మీద పడుకున్నాడు. అద్వైతకి ఆనంద్ ఎందుకలా చేస్తున్నాడో ముందు అర్థం కాకపోయినా తర్వాత అర్థమయ్యింది, సిగ్గుపడింది. ఇలాగే వెళ్ళి తలుపు తీ అని బుగ్గ మీద ముద్దు పెట్టాడు. అద్వైతకి ఇంకొంచెం సిగ్గు ఎక్కువై అలానే వెళ్ళి తలుపు తీసింది. ఏంటే తలుపు తీయడానికి ఇంత ఆలస్యమా అంటూ లోపలికి తొంగి చూసింది సుమతి. ఆనంద్ ఆదమరిచి నిద్రపోతున్నట్లు నటిస్తున్నాడు. ఎక్కడ కదిలితే అక్కకి తెలిసిపోతుందోనని కదలకుండా అలాగే పడుకుని ఉన్నాడు. తర్వాత సుమతి అద్వైత ముఖంలోకి పరీక్షగా చూసింది. అద్వైతిని పక్కకు తీసుకెళ్లి, నీ ముఖంలో నాకేదో తేడా కొడుతుంది, నీ ముఖంలో కనిపించాల్సిన మెరుపు కనబడడం లేదు, ఏమి చిన్ను అంతా సవ్యంగానే ఉందిగా అని అడిగింది. పోమ్మా, నువ్వు కూతురితో ఏం మాట్లాడాలో కూడా తెలియదు నీకు అంటూ పెరట్లోకి పరిగెత్తింది. ఇంకా అక్కడే ఉంటే ఇంకెన్ని అడుగుతుందోనని అక్కడే ఉన్న సుబ్బత్త, ఏమే పిల్ల, మా అల్లుడు రాత్రి నిద్రపోనిచ్చాడా లేదా అంటూ గొల్లున నవ్వింది. ఆమెతో పాటు అక్కడున్న వాళ్ళు ఆ నవ్వుతో జతకలిపారు. ఏమే ఒకటి, నేను ఒకదాన్ని ఉన్నాను అంటూ తగుదనమ్మా అని అన్నిటికీ ముందుంటుంది. కర్మ కర్మ అని మనసులో అనుకుంటూ తల కొట్టుకుంది అద్వైత. ముందు వెళ్ళి స్నానం చేయి చిన్ను, తర్వాత దేవునికి నైవేద్యం పెట్టాలి అని అంది సుమతి. సరే అమ్మా అంటూ స్నానానికి వెళ్ళింది. స్నానం చేసి వచ్చి పూజ చేసి పూజ గది నుండి బయటకు వచ్చింది అద్వైత. అప్పుడే ఆనంద్ గది నుండి బయటకు వచ్చాడు. ఏరా అల్లుడు, రేత్రి బాగా నిద్ర పట్టిందా అని అంది సుబ్బత్త. లేదే సుబ్బు, ఆ కళ్ళు చూడు ఎంత ఎర్రగా ఉన్నాయో, చూస్తే అర్థం కావట్లేదా? రేత్రి పిల్లని అసలు నిద్రపోనిచ్చినట్టు లేడు అని ముసిముసి నవ్వులు నవ్వుతూ ఆనంద్ వైపు చూసింది మంగమ్మ. ఆనంద్ వాళ్ళ వైపు చూసి ఒక నవ్వు నవ్వి పెరట్లోకి వెళ్తూ చిన్ను అని పిలిచాడు.
వెళ్ళు చిన్ను, మీ ఆయన తనివి తీరినట్టు లేదు, నిన్ను వదిలి ఒక్క నిమిషం కూడా ఉండలేక ఉన్నాడు. వెళ్ళు, వెళ్ళి ఆ సంగతి ఏంటో చూడు అంటూ మళ్ళీ నవ్వింది సుబ్బత్త. ఆ మాటలు దాటి తట్టుకోలేక ఇంకా అక్కడ ఒక్క నిమిషం కూడా నిలవలేక అద్వైత ఆనంద వెనకాలే పరుగు తీసింది. తర్వాత ఏం జరుగుతుందో మనం నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం.